హాయ్, నేను మీ కౌసల్య. ఇవాళ నేను చెప్పబోయే టాపిక్ మనందరికీ సంబంధించినది. అందుకే చెప్పేది చివరి వరకు వినండి. సమాజంలో తల్లిదండ్రులు చేస్తున్న ఒక ఘోరమైన తప్పును మీకు నేను వివరిస్తాను. అంతకంటే ముందు ఒక స్టోరీని మీకు చెబుతాను. ఇది తెలంగాణలో జరిగింది. ప్రైవసీ దృష్ట్యా పేరు మార్చి ఈ కథను మీకు చెబుతున్నాను. ఆమె పేరు lavanya. వయసు 27 ఏళ్ళు. ఒక పల్లెటూరులో పుట్టింది. అక్కడే పెరిగింది. అక్కడే ప్రభుత్వ స్కూల్లో చదువుకుంది. ఇంటర్ డిగ్రీ కూడా ప్రభుత్వ కాలేజీలోనే పూర్తి చేసింది. ఎవరి సాయం లేకుండా హైదరాబాద్లోని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో డిగ్రీ పూర్తయిన వెంటనే జాబ్ తెచ్చుకుంది. 21 ఏళ్లకు జాబ్లో జాయిన్ అయిన lavanyకు ట్రైనింగ్లో నెలకు 10,000 రూపాయలు వచ్చేవి. ఇప్పుడు ఆమె జీతం నెలకు 60,000 రూపాయలు. చిన్నతనం నుంచి ఆమె చదువు కోసం తల్లిదండ్రులు పెద్దగా ఖర్చు పెట్టింది లేదు. వారిది దిగువ మధ్యతరగతి కుటుంబం. ఇంట్లో పరిస్థితులని అర్థం చేసుకున్న ఆమె ఎప్పుడూ కూడా తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టలేదు. తల్లిదండ్రులు కూడా lavanyకు జాబ్ విషయంలో ఎంతో స్వేచ్ఛ ఇచ్చారు. తనకు నచ్చినట్టే ఉండనిచ్చారు. అయితే ఒక్క విషయంలో మాత్రం చాలా మందిలాగే మూర్ఖంగా ప్రవర్తించారు. lavanyకి పెళ్లి చేయాలని ఊర్లో ఇరుగు పొరుగు వారి నుంచి ఒత్తిడి పెరుగుతూ ఉండడంతో ఒక సంబంధాన్ని ఖాయం చేశారు. lavanyను జాబ్ మానేసి ఇంటికి వచ్చేయమన్నారు. ఉన్నది ఒక్క కూతురే కావడంతో చుట్టుపక్కన ఉన్నవాళ్లు, చుట్టాలు పెళ్లిని ఘనంగా చేయాలని తల్లిదండ్రులకు పదే పదే చెబుతూ ఉండేవారు. అటు lavanya పుట్టినప్పటి నుంచి కూడబెట్టుకున్న డబ్బులన్నీ కట్నం కింద కావాలని పెళ్లి కొడుకు వాళ్ళు అడిగేశారు. అది మొత్తం 10 లక్షల పైమాటే. అది కాకుండా బంగారం కావాలంట. ఇంకా పెళ్లి కూడా ఘనంగా చేయాలంట. పక్క ఊరు, ఆ పక్క ఊరు మొత్తం మండలంలోని అన్ని ఊళ్ళ వాళ్ళని పిలవాలంట. అయితే lavanya తల్లిదండ్రులకు అంత డబ్బు లేకపోవడంతో అప్పు చేసి మరీ పెళ్లి చేశారు. తన తల్లిదండ్రులు ఎందుకిలా చేశారో lavanyకి అర్థం కాలేదు. పెళ్లి జరిగిపోయింది. ఎవరెవరో వచ్చారు. అందరూ ఏవేవో తినేసిపోయారు. తర్వాత lavanya అత్తవారి ఇంటికి వెళ్ళిపోయింది. జాబ్ లేని lavanya తనకు కనీసం చాక్లెట్ కావాలన్నా భర్తను అడగాల్సి వచ్చేది. అతను కసురుకుంటూ విసుక్కుంటూ ఏదో తన ఆస్తి మొత్తం దానం చేసినట్టు ముష్టి పారేసేవాడు. అటు వయసు పెరిగే కొద్దీ lavanya తల్లిదండ్రుల ఆరోగ్యం క్షీణించింది. మరోవైపు పెళ్లి సమయంలో చేసిన అప్పులు ఇంకా తీరలేదు. అప్పులోళ్ల బాధలు ఎక్కువైపోయాయి. భర్తను సాయం అడిగితే చెయ్యను పొమ్మన్నాడు. అది చాలదన్నట్టు అదనంగా కట్నం తీసుకురావాలని వేధించాడు. lavanyకు కోపం రాలేదు, బాధ కలిగింది. తప్పంతా భర్తది కాదని, అలా అప్పులు చేసి మరీ పెళ్లిళ్ళు చేసే తల్లిదండ్రులదని అనిపించింది. మౌనంగా ఉండిపోయింది.
ఇది కేవలం lavanya కథ మాత్రమే కాదు, ఇండియాలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే చాలా మంది అమ్మాయిల కథ. పెళ్లి వ్యవస్థ ఎంత అన్యాయంగా ఉన్నా అది భారతీయులకు ఎప్పుడు పవిత్రంగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ పెళ్లిళ్ళు డబ్బుతో ముడిపడి ఉంటాయి, డబ్బు చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. నిజానికి డబ్బులు అవసరం లేకుండా ఎవరుంటారు చెప్పండి? తేరగా కట్న రూపంలో డబ్బులు ఇస్తామంటే కాదనేది ఎవరు? ఎవడో వేలల్లో ఒకడు డబ్బులు తీసుకోడు. వాడికి కూడా ఏదో సమస్య ఉందని సమాజం కథలు అల్లుతుంది. ఆ సమస్య కారణంగానే డబ్బులతో పని లేకుండా అతను పెళ్లి చేసుకుంటున్నాడని గుసగుసలాడుకుంటూ ఉంటుంది. అందుకే కట్నం కావాలి, పెళ్లికి భారీగా ఖర్చు చేయాలి, కడుపులో పట్టనన్ని ఆహార పదార్థాలు వండించాలి, తిన్నది ఒక్కరోజుకే అరుగుతుందని తెలిసినా కూడా పెళ్లిళ్లలో వందల రకాల ఫుడ్ ఐటమ్స్ పెట్టించాలని పాకులాడే తల్లిదండ్రులు మన కళ్ళ ముందే కనిపిస్తారు. అంబానీలు, గాలి జనార్దన్ రెడ్డిలు ఎంత ఖర్చు పెట్టుకున్నా వారికి పోయేదేమీ లేదు. అయితే పెళ్లిని ఘనంగా చెయ్యాలనే ఒక ఆలోచనతో డబ్బులు లేకున్నా అప్పు చేసి నలుగురు దగ్గర చేయి చాచి మరీ పెళ్లి చేయడం ఎంతవరకు కరెక్టో పేద దిగువ మధ్యతరగతి కుటుంబాలు, ప్రజలు ఆలోచించాలి. విద్య అందరికీ అవసరం. ముఖ్యంగా పాఠశాల విద్య అన్నిటికంటే ముఖ్యం. నేటి సమాజంలో విద్యకు తల్లిదండ్రులు పెట్టే ఖర్చు కంటే పెళ్లిళ్లకు పెట్టే ఖర్చే రెండింతలు ఎక్కువట. ఇవి నివేదికలు చెబుతున్న పచ్చి నిజాలు. భారత్లో సగటున వివాహానికి 12 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది కేజీ నుంచి పీజీ వరకు పిల్లల కోసం తల్లిదండ్రులు ఖర్చు పెట్టేదానికంటే డబుల్. అంటే యావరేజ్గా సగటున ఇండియాలో విద్యకు అయ్యే ఖర్చు 6 లక్షల రూపాయలన్నమాట. ఇండియాలోనే కాదు, ఏ సమాజంలోనైనా పెళ్లికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. పెళ్లి ఎలా చేసుకోవాలన్నది వ్యక్తిగత విషయం. కోట్లు ఖర్చు పెట్టి చేసుకోవచ్చు, లక్షలు ఖర్చు పెట్టి చేసుకోవచ్చు, వేలల్లో చేసుకోవచ్చు, వందల రూపాయల్లోనే ఖర్చు అయ్యే రిజిస్టర్ మ్యారేజ్ కూడా చేసుకోవచ్చు. ఇది చేసుకునే వారి వ్యక్తిగత అంశం. అయితే విద్య కంటే పెళ్లిళ్ళకి ఎక్కువ ఖర్చు పెట్టడం దేనికి సంకేతం? ఇది వెనుకబాటుతనమే కదా. ఎందుకంటే భారత్లోని చాలా కులాల్లో పెళ్లిళ్ల ఖర్చంతా అమ్మాయి కుటుంబమే భరిస్తుంది. ప్రాక్టికల్గా చూస్తే ఇలా విద్య కంటే పెళ్లిళ్లకే డబ్బులు ఖర్చు పెట్టే వాళ్లంతా అమ్మాయి తరపు వారేనని అర్థమవుతుంది. ఇక అమ్మాయి చదువు కోసం డబ్బులు ఖర్చు పెట్టడం దండగనే భావన చాలా మందిలో కనిపిస్తుంది. అందుకే అమ్మాయి పుట్టిన తర్వాత ఆమెపై ఖర్చు చేసే ప్రతి రూపాయలను లెక్కించే తల్లిదండ్రులు పెళ్లి విషయంలో మాత్రం విచక్షణ మర్చిపోయి ముక్కు ముఖం తెలియని వాడి కోసం, మంది కోసం, ఆర్భాటం కోసం, పరువు కోసం, ప్రెస్టేజీ కోసం డబ్బులు కుమ్మరిస్తారు. అప్పటి వరకు కష్టపడి సంపాదించుకున్న డబ్బంతా ఒక్క రోజులోనే ఎవరెవరి జేబుల్లోకో వెళ్తుంది.
ఇదంతా మూర్ఖత్వము, అమాయకత్వమో వారి విఘ్నతకే వదిలేయాలి. మరి మీరేమంటారు? అమ్మాయి చదువు కంటే పెళ్లిళ్ళకే తల్లిదండ్రులు ఎక్కువ ఖర్చు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం హిట్ టీవీని ఫాలో చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.